Hi friends, welcome back to another video. నేను మీ Prakash. Welcome to PP farm Telugu. So ఈరోజు ఈ వీడియోలో మన ఫామ్లో ఏమేమి అప్డేట్ జరిగిందో మొత్తం చెప్పబోతున్నాను. సో ఈరోజే నేను హైదరాబాద్ నుంచి అయితే వచ్చాను. సో దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో సేఫ్టీ నెట్ అయితే మా అన్నయ్య వేసిన చుట్టుముట్టు, దీని గురించి ఒక వీడియో క్లియర్గా చేసాము. అంటే ఎంత పడుతుంది స్క్వేర్ ఫీట్, తర్వాత కేజీలకు ఉంటుందా, ఎంత కేజీ ఉంటుంది, దాని ప్రైస్ మొత్తం కూడా నేను వివరించాను. సో ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వెళ్ళి చూడండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే కూడా వాళ్ళకు కాంటాక్ట్ చేసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇంకోటి ఇది 12 ఫీట్ హైట్ ఉండే, దీనికి మధ్యలో నుంచి కట్ చేసినట్టుంది మా అన్న. సో 6 ఫీట్ హైట్ అయితే ఉంది ఇప్పుడు. అండ్ ఇంకోటి ఒక సర్ప్రైజ్ అయితే ఉంది, అది నేను వీడియో చివరిలో చూపించబోతున్నాను. సో ఈరోజే నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కదా, పిల్లలందరూ కూడా కార్లో ఎక్కి ఆగం ఆగం అవుతున్నారు, అంటే ఆనందంతో. మా హాయ్ గౌతమ్, చిట్టి అండ్ చిన్ని ఉంది. అండ్ ఇక్కడ చూడండి గూస్ బాతులు ఉన్నాయి, దాంతోపాటు ఇంకొక ముందు ముందు చూపించబోతున్నాను. సో ఇక్కడ చూసారు కదా, గొర్రెలకి ఇప్పుడెప్పుడే రోగాలు ఎక్కువైనట్టున్నాయి. అయితే ఆ గొర్రెలకు కొద్దిగా ప్రాబ్లం వచ్చింది. మా అన్న అయితే వాళ్ళ ఫ్రెండ్కి తీసుకొచ్చారు, అంటే వాళ్ళ దగ్గర కూడా గొర్రెలు ఉన్నాయి. అతను ఇంజక్షన్ అయితే ఇచ్చాడు ఇందాకే. సో మా అన్న అటు తీసుకెళ్తుండు, అంటే నీడకు. సో చూడొచ్చు ఇక్కడ టర్కీ ఉంది కదా, టర్కీ కింద మొత్తం టర్కీ పిల్లలు కాదు, యాక్చువల్లీ ముందు ఉండే అవి చనిపోయినాయి. దాని తర్వాత ఇవి మనకు రీసెంట్గా ఒక వీడియో చేశాను, అందులో నెమలి ఎగ్స్ అయితే మనకు ఇచ్చారు కదా, అవి పొదుగు పెట్టాము. సో 4 ఎగ్స్ పొదిగాయి, అందులో 4 పిల్లలు బయటకు వచ్చాయి, కానీ ఒకటి చనిపోయిందంట. ఈరోజు వచ్చాను, మా అన్న చెప్పిండు. సో అవైతే బాగా అలవాటు అయిపోయింది, మనుషులకు కూడా బాగానే అలవాటు అయిపోతున్నాయి. సో అవే తిరుగుతున్నాయి సాధారణంగా, ప్రశాంతంగా వాటికి అవే మేసుకుంటున్నాయి, అన్నీ అవే చూసుకుంటున్నాయి. రాత్రిపూట ఇంకా టర్కీ దగ్గర అయితే ఉంటున్నాయి. టర్కీ కూడా వాటికి బాగానే మేపుతుంది. సో మీరు అనుకోవచ్చు టర్కీ అంటే మీరు నెమలి ఎగ్స్ తీసుకొచ్చారు కదా, ఏం ప్రాబ్లం లేదంటే, ప్రాబ్లం అయితే ఎందుకు ప్రాబ్లం అంటే, ఇప్పుడు మనము సాధారణంగా లోపల బంధించి పెంచితేనేమో కానీ మనం బ్రీడింగ్ వాటి గురించి ఏం చేసలేం కదా.
టర్కీ కోడి.
అంటే అడవిలో వెళ్ళేటప్పుడు మేకలు తిరిగి అన్నీ కూడా ఆ నెమలులు బెదిరిపోయి ఆ ఎగ్స్ మీద రాకపోవడం వల్ల ఎగ్స్ అన్ని పాడైపోతాయి. చాలా మటుకు అలాగే చూస్తూ ఉంటాం అడవిలో, అంటే మేకలు తిరిగినప్పుడల్లా అవి ఖరాబ్ అయిపోతాయి. కానీ మన దగ్గర చాలా కోళ్ళు పొదుగుతున్నాయి కదా, వాటి కింద పెట్టేస్తే ఎగ్స్ అయినా తీస్తాయని చెప్పేసి మనకిచ్చారు. సో చూసారు కదా, ఇవన్నీ కూడా సాధారణంగా తిరుగుతున్నాయి. వాటికి మనం ఏం బంధించలేదు, ఏం లేదు కాబట్టి ఎటువంటి తప్పు లేదని అనిపించింది నాకైతే. ఓకే, సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి నెమలి పిల్లలు, ఎప్పుడైనా చూసి ఉండకపోవచ్చు. సో పొరపాటున మీరు కూడా అలాంటివి చేయకండి, ఎందుకంటే మనము అమ్మడం కొనడం అలాంటివి ఏముండదు వీటిలో. ఎందుకంటే ఇవి మన జాతీయ పక్షి. ఓకే, కాబట్టి మనము వాటిని సంరక్షించుకోవాలి, ఎందుకంటే చాలా ముఖ్యం వన్యప్రాణులు.
టర్కీ కోడి.
సో కాబట్టి అవి ఒకవేళ ఈ ఏరియాలోనే తిరుగుతుండొచ్చు, ఒకవేళ పెద్దగా అయినా కూడా ఈ ఏరియాలోనే తిరుగుతుండొచ్చు. ఏమైనా కావాలంటే ముందు ముందు వీడియో చేస్తాను ఇవి ఎంత పెద్దగా అయింది దాని గురించి. సో అవి మిస్ అవ్వకూడదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడే అడవి ప్రాంతం ఉంది కదా, తిరుగుతూ ఉంటాయి, వాటికి ఎటువంటి హాని కలిగించకుండా మేము కూడా చూసుకుంటాం. ఓకే, చూస్తున్నారు కదా టర్కీ వెనక బాగానే తిరుగుతుంది. టర్కీ కూడా వాటికి వాటి పిల్లలే అనుకుంటుంది. ఇంకోటి టర్కీ పొదిగింది ఇదంతా కూడా.
కానీ టర్కీ చూస్తున్నారు కదా ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉంటాయి ఇవి. సో thank you guys. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇటువంటి వీడియోస్ మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ జంతువులు అయితే ఇష్టమో కింద కమెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. So thank you guys and చూద్దాం నెక్స్ట్ వీడియో.